హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీ. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు నేను వీడియో చేయడానికి ముందుకు రాలేదు. మన Telugu Vision ఛానల్లో వీడియో చేయాలని ఆసక్తి కలిగి మన Telugu Vision ఛానల్లోకి తన వీడియోతో వచ్చినటువంటి ఒక వ్యక్తిని ఆహ్వానించడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను. మరి ఆ వ్యక్తి ఎవరు, ఏ విషయం పైన వీడియో చేశారో తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. He is Mister Gnaneshwarachari from Gadwal district, Telangana. మరింత ఆలస్యం చేయకుండా జ్ఞానేశ్వర్ను మీ అందరి కరతాళధ్వనుల మధ్య మన ఛానల్లోకి ఆహ్వానించేద్దామా? Welcome Mister Gnaneshwar into Telugu Vision family.
Hi friends, అందరికి నమస్కారం. నా పేరు జ్ఞానేశ్వర్. ముందుగా ఈ ఛానల్లో నాకు వీడియో చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి Telugu Vision టీంకి చాలా చాలా thank you. Friends, ఈ వీడియోలో మనం ఏం తెలుసుకుందామంటే మన పీసీలో టెక్ ఫ్రీడమ్ అప్లికేషన్ని ఎలా యూజ్ చేయాలి అన్నది మనం తెలుసుకోబోతున్నాం. ఈ టెక్ ఫ్రీడమ్ అప్లికేషన్ని విఐ డెవలపర్స్ వాళ్ళు విండోస్లో లాంచ్ చేయడం జరిగింది. అది ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి అనేది తెలుసుకునే ముందు ఈ కంటెంట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన Telugu vision YouTube channel subscribe చేసుకోండి. Okay, without any delay let's begin our session.
Desktop list zoom.
మన ఆండ్రాయిడ్ మొబైల్లో టెక్ ఫ్రీడమ్ ఇన్స్టాల్ చేయాలంటే మనం ప్లే స్టోర్ ద్వారా మనం ఇన్స్టాల్ చేస్తూ ఉంటాం. సిస్టంలో మైక్రోసాఫ్ట్ స్టోర్ ద్వారా మనం దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇన్స్టాల్ చేద్దాం. నేను windows కీ ప్రెస్ చేస్తున్నాను స్టార్ట్ విండో యాక్టివేట్ చేసుకోవడానికి.
Start window, search window.
ఇక్కడ మైక్రోసాఫ్ట్ స్టోర్ అని టైప్ చేస్తున్నాను.
M. I Microsoft Store, comma
Microsoft store ఇక్కడ ఎంటర్ ఇస్తున్నాను.
Me Microsoft Store.
Okay, next
Microsoft Store window.
Tab click చేస్తున్నాను.
One suggestion.
Okay,
Tech Freedom. Blank. Search edit focus.
ఇక్కడ సెర్చ్ అని ఉంది. నేను టెక్ ఫ్రీడమ్ అని టైప్ చేస్తున్నాను.
E C H H C 5 E H E O M. One suggestion.
enter.
One suggestion. Results updated.
Next tab click చేస్తున్నాను.
All department.
Tab.
Tech-freedom. 4 total ratings. Average rating.
ఇది application tech freedom. Enter.
Unknown.
Tab.
Productivity. V.I. Develop.
VI developers ఇది డెవలప్ చేసింది. Next tab.
Productivity. Product.
Tab.
Age rating hold.
Tab.
Install button.
Install ఇక్కడ క్లిక్ చేస్తున్నాను.
Unavailable. See all button.
Okay, ఇది ఇన్స్టాల్ అవుతుంది. మన ఇంటర్నెట్ పైన ఉంటుంది ఇన్స్టాల్ ప్రాసెస్ అనేది. ఇది ఇన్స్టాల్ అయిన తర్వాత నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.
ఓకే, ఇన్స్టాలేషన్ అనేది సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇప్పుడు మనం ఈ అప్లికేషన్ ఓపెన్ చేద్దాం.
Start Windows. P. E tech dash freedom comma app comma press right to switch preview 1 of 1 level 1.
Okay, ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను tech freedom. Enter.
T. Tech dash freedom. Welcome to Tech dash freedom for Windows.
Okay, welcome to tech freedom. Next tab click చేస్తున్నాను.
This is the Windows version of our Tech dash freedom app comma designed for the visually impaired.
ఇది windows version అని చెప్తుంది. నెక్స్ట్ ట్యాబ్, ఇక్కడ నుంచి మనకి లాగిన్ ప్రాసెస్ ఉంటుంది. ఈ ప్రాసెస్ మనం కరెక్ట్గా వినాలి. నెక్స్ట్ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
1 dot. Open the Tech dash freedom app on your mobile device dot.
First వచ్చేసి మన మొబైల్లో tech freedom అప్లికేషన్ ఓపెన్ చేయమని చెప్తుంది. Next tab,
2 dot. Tap on the 3 dash dot menu left parent.
Application open చేసిన తర్వాత నెక్స్ట్ మోర్ ఆప్షన్స్ ఓపెన్ చేయమని చెప్తుంది. Next tab,
3 dot. Select the My Profile option dot.
more options open చేసిన తర్వాత my profile అనేది సెలెక్ట్ చేసుకోమని చెప్తుంది. Tab,
4 dot. Tap on generate login code to create.
My profile తర్వాత నెక్స్ట్ జనరేట్ లాగిన్ కోడ్ అనేది సెలెక్ట్ చేసుకోమని చెప్తుంది. Next tab,
5 dot. Take note of your email and the 10-digit log.
అక్కడ 10 డిజిట్స్ కోడ్ ఉంటుంది, అది తీసుకోమని చెప్తుంది. Next tab,
6 dot. Return to Tech dash freedom on Windows and click the login button dot.
okay, tab,
7 dot. Enter your email and the generated.
మన ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. Next tab,
8 dot. Click continue to complete the login process.
Login చేయమంటుంది. Tab,
Once logged in comma you can enjoy all the features of Tech.
Login అయిన తర్వాత మనం ఫీచర్స్ ఎంజాయ్ చేసుకోవచ్చు అని చెప్తుంది. Next tab,
Login button control plus L.
login button control L అంటే లాగిన్ అని చెప్తుంది. అలాగే దాని యొక్క షార్ట్ కట్ కూడా రీడ్ చేస్తుంది. వాళ్ళు షార్ట్ కట్స్ కూడా ఇచ్చారు. కంట్రోల్ ఎల్ ఇక్కడ ఎంటర్ ఇస్తున్నాను.
Email address colon edit blank.
Email address type చేస్తున్నాను.
E S A R A I Gnaneshwarachari at G I L O M.
Next tab click చేస్తున్నాను.
Login code colon edit blank.
Login code, ఈ లాగిన్ కోడ్ని మన మొబైల్లో టెక్ ఫ్రీడమ్ అప్లికేషన్లో మనం ఇప్పుడు జనరేట్ చేద్దాం. ఓకే,
Up back on 119 F 4 3 3 F F T 5 3 on 3 phone 3 4 Tech Freedom.
నా మొబైల్లో టెక్ ఫ్రీడమ్ ఓపెన్ చేస్తున్నాను.
Tech Freedom. O. More options.
Four options,
Up my profile.
my profile select చేస్తున్నాను.
Loading. The profile is loaded successfully.
Next tab,
10. More up user email phone number. Gender.
gender.
Click generate login code.
ఇక్కడ ఒక ఆప్షన్ వచ్చింది, జనరేట్ లాగిన్ కోడ్. ఇక్కడ నేను డబల్ ట్యాప్ చేస్తున్నాను.
Num lock on. Generating. In progress. Progress. Enter email and log 523216620 6
okay, నాకు కోడ్ వచ్చింది, ఇది టైప్ చేస్తున్నాను.
2 0 6.
ఓకే, నెక్స్ట్ నేను ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Off back off. Next button control plus N.
Next control N, control N కూడా మనం ఇవ్వచ్చు. Enter.
Logging in dot dot dot. Please wait while we Process your credentials dot dialog log.
Okay, application అనేది సక్సెస్ఫుల్గా లాగిన్ అయింది. ఓపెన్ చేద్దాం.
Tech dash free.
మీరు కోడ్ ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ క్లిక్ చేస్తే లాగిన్ సక్సెస్ఫుల్ అని చెప్తుంది. అలాగే ఆటోమేటిక్గా ఫోకస్ అనేది ఫీచర్స్లోకి వెళ్ళిపోతుంది. చూద్దాం దీంట్లో ఫీచర్స్ ఏమున్నాయో.
Assistant.
ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి.
Document. Assistant 1 of 6.
First one వచ్చేసి assistant,
Document reader 2 of 6.
document reader. Down arrow click చేస్తున్నాను.
Image generate.
Image generated, image reader, scene description, next text translate.
Image reader 4 of. Scene description. Text translators.
ఇక్కడ మనం తెలుగు, ఇంగ్లీష్ వాటికి మనం ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఓకే, దీంట్లో మీకు ఏదో ఒకటి చూపిస్తాను నేను. డాక్యుమెంట్ రీడర్ చూపిస్తాను నేను, ఎందుకంటే అన్ని చూపిస్తే మనకి వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫీచర్స్ మనకి ఎలాగో ఐడియా ఉంటుంది, మనం మొబైల్లో యూజ్ చేస్తుంటాం కాబట్టి. అప్ యారో క్లిక్ చేస్తున్నాను.
C. Image document reader 2 of 6.
Document reader ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Open document button control plus O.
ఇక్కడ ఓపెన్ డాక్యుమెంట్ అని చెప్తుంది, దాని యొక్క షార్ట్ కట్ కూడా చెప్తుంది, కంట్రోల్ ఓ. ఇక్కడ ఎంటర్ ఇస్తున్నాను. నెక్స్ట్ ట్యాబ్ ఓ అని క్లిక్ చేస్తే వేరే ఆప్షన్స్ ఏం లేవు.
Back button 1 of 2.
Back ఉంది ఇక్కడ, Close, Open document ఇక్కడ ఎంటర్ ఇస్తున్నాను.
Close button 2 of 2. Open document button. Open dial.
ఇక్కడ ఒక పీడిఎఫ్ ఫైల్ సెలెక్ట్ చేస్తున్నాను. నా దగ్గర ప్రస్తుతానికైతే ఇంగ్లీష్ పీడిఎఫ్ ఉంది.
Audacity not select. Name split but Audacity not selected 1 of 7. O. Ismania University. Tech dash freedom. Open document but document text colon.
Okay, ఇది వచ్చేసి ప్రాసెస్ సక్సెస్ఫుల్గా అయిపోయింది. డౌన్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Public economics.
Public economics, Syllabus
Syllabus. B.A. Left parent.
ఇవన్నీ చెప్తుంది.
Syllabus. Public E page 1. Page 1.
Next tab click చేస్తున్నాను. చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ.
Document actions colon. Grouping previous page button control plus P.
Control P వచ్చేసి previous page,
Jump to page button control plus J.
jump to page control J, tab click చేస్తున్నాను.
Next page button control plus N.
Next control N,
Add bookmark button control plus D.
add bookmark control D,
View bookmarks button control plus V.
view bookmarks control V,
OCR current page button control plus O.
OCR control O current page,
OCR entire file button OCR current page button control plus O. OCR entire file button control plus I.
OCR entire file వచ్చేసి control I,
Copy button control plus C.
copy control C,
Translate button control plus T.
translate control T. Shortcut చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను కంట్రోల్ ఎన్ క్లిక్ చేస్తున్నాను.
Document text colon S.
Page 2, మళ్ళీ control N, control P, page 2, control P ఇలా రావడం జరుగుతుంది. Next control J, next C, control T ఇవన్నీ మనకి కాపీ ట్రాన్స్లేషన్కి మనం ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు మనకు నచ్చిన లాంగ్వేజ్లో. తెలుగు కూడా అవైలబుల్గా ఉంది. ఓకే, మీకు ఎగ్జాంపుల్ ఒకటి చేసి చూపిస్తాను నేను.
Doc jump next page button control add next jump document text page 1 of 110.
Ismania. Page 1 of 1. Document public economics.
ఇది మనం ట్రాన్స్లేట్ చేద్దాం. కంట్రోల్ టీ కొడుతున్నాను నేను.
Text to translate colon. Text to translate combo box collapsed language expanded. T Tamil left T. Telugu left parent T right parent selected combo box Telugu translate button control.
Next tab click చేశాను. ఇక్కడ ట్రాన్స్లేట్ అని ఉంది, ఇక్కడ ఎంటర్ ఇస్తున్నాను.
Translating text dot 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 please wait dot dialog translating text dot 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 please wait dot grouping translation completed successfully dot dialog translation back button 1 of close text to translate colon edit blank combo box Telugu left translate button control translation result colon edit read only 1.
ఇక్కడ మనం చూద్దాం, నేను ఒక లేజర్ పెడుతున్నాను.
Select synth V vocalizer.
Tech dash freedom.
Public economics syllabus B period A dot life పైరని క్రమీక మూసివేసిన కుండలీకరణములు.
01:28 p.m. Weight factor volume pitch rate 54. Variant embedded dash compact rate pitch volume 65. Volume 70. Volume 60. Pitch 40 rate 50. Variant embedded voice Samantha dashing.
Voice name.
Voice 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 Voice.
Voice.
Voice జీత హైఫన్ తీసివే translation result B period A dot ఆర్థిక శాస్త్రం సెమిస్టర్ హైఫన్ తీసివేత పబ్లిక్ ఎకనామిక్స్ క్రమశిక్షణ నిర్దిష్ట ఎంపిక హైఫన్ తీసివే పేపర్ హైఫన్ తీసివేత
V dash B.
ఇలా చదువుతుంది.
సెల ఈ.
Tech dash free.
Okay, Telugu కూడా రీడ్ చేస్తుంది. ఈ విధంగా మనం ఈ టెక్ ఫ్రీడమ్ని పీసీలో యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి చూద్దాం.
Microsoft Store. Microsoft Store window button. Start win T. Tech dash freedom features colon list assistant 1 of 6.
Assistant చూద్దాం.
Document assistant 1 of 6.
మీరు అప్లికేషన్ ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా ఫోకస్ అనేది ఫీచర్స్లో ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. Enter.
Type a message colon edit blank.
ఇక్కడ
O O L L D O O L G O D L G O O D A F T E R N O O N send button. TF assistant is preparing a response. Dot back button 1 of 2. Close button. Messages colon list T assist U assistant colon good afternoon bang. How can I assist you today? Question 2 of
good afternoon అని చెప్పాను అని టైప్ చేసి సెండ్ చేయడం జరిగింది, నాకు రావడం జరిగింది. ఇది సేమ్ చాట్ జీపీటీ లాగా ఉంటుంది, మనం ఏమైనా ఆన్సర్స్ అడగవచ్చు. ఓకే, క్లోజ్ చేస్తున్నాను మొత్తం.
Screen sharing meeting.
So friends, ఈ విధంగా మనం ఈ టెక్ ఫ్రీడమ్ని మన పీసీలో యూజ్ చేసుకోవచ్చు, మొబైల్లో యూజ్ చేసినట్టు. మీరందరూ ఇన్స్టాల్ చేసుకోండి, దీన్ని యూజ్ చేసుకోండి. డాక్యుమెంట్ కూడా చాలా బాగా రీడ్ చేస్తుంది. అలాగే ప్రతి దానికి వీళ్ళు షార్ట్కట్స్ ప్రొవైడ్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన Telugu vision YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.